నేటి సమాజంలో చదువు, మార్కులు అని పిల్లలు శారీరక, మానసిక క్రీడలకు దూరమవుతున్నారని మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, డాక్టర్ పుల్లారావు అన్నారు. శారీరక ఎదుగుదల, మానసిక స్థైర్యం, ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని సూచించారు. నాగార్జున కరాటే అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, డాక్టర్ పుల్లారావు విచ్చేసి పిల్లలకు సర్టిఫికెట్స్, బెల్ట్స్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ, నేటి సమాజంలో చదువు, మార్కులు అని పిల్లలను ఒక యంత్రంలా తయారు చేస్తూ శారీరక, మానసిక క్రీడలకు దూరం చేస్తున్నారని అన్నారు. శారీరక ఎదుగుదల, మానసిక స్థైర్యం, ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని సూచించారు. క్రీడలలో విద్యార్థులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైట్ బెల్ట్ నుండి బ్లాక్ బెల్ట్ వరకు ఎగ్జామ్స్ నిర్వహించారు. బ్లాక్ బెల్ట్ విభాగంలో P Anvitha, G Abhilasha, Sahasra, brown belt విభాగంలో సాయి చరణ్, మౌనిక, ఎల్ మౌనిక, సచేతన్ బెల్టులను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో కరాటే జిల్లా అధ్యక్షులు నగేష్, సెక్రటరీ నాగార్జున, మాస్టర్ సోములు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి యోగా మరియు కరాటే శిక్షణ కార్యక్రమంలో నాగార్జున గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ వేదిక ద్వారా రావుల శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో సోము అని మరి వారికి గురువు గారు రావటం నల్గొండ పట్టణానికి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే శిక్షణ అవలంబిస్తున్నారో వారిలో ఉన్నటువంటి టాలెంట్ టెస్ట్ని బయట తీసుకు వాళ్ళకి బెల్ట్లు ఓరియంటేషన్ క్లాస్, అలాగే ప్రధానోత్సవం కూడా సర్టిఫికేట్ ప్రదానోత్సవం జరిగింది. మరి ఈ ఈ సందర్భంగా నన్ను ఒక అతిథిగా పిలవటం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నాగార్జున ద్వారా గతంలో అనేక పలుమార్లు నేను ఈ కార్యక్రమాలు తిలకించి వారు చేసే విన్యాసాలను కూడా చూసి పలుమార్లు ఆకర్షణ కూడా గురి కావడం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిలో ఉన్నటువంటి ఆ యొక్క కళలు, ఆ శిక్షణ, వాళ్ళు నేర్చుకున్న పాఠాలు కానీ విధి విధానాలు కానీ ఒక వాళ్ళ యొక్క దేహదారుఢ్యాన్ని పెరగడానికి, క్రమశిక్షణతో కూడిన తెలివితేటలు పెంపొందించడానికి, తద్వారా తమకే వ్యక్తిగతంగా కాకుండా తమ తల్లిదండ్రులకు, సమాజానికి పేరు తెచ్చే విధంగా కూడా వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కూడా ఈ యొక్క యోగా మరియు కరాటే ఉపయోగపడుతుందని. మరి గతంలో వారు అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు తమిళనాడు కానీ, వైజాగ్ కానీ, ఇటు బయట ప్రపంచాలకు వెళ్ళినప్పుడు కూడా నా ద్వారా వాళ్ళకి సర్టిఫికేట్స్, ఫిట్నెస్ ఇవ్వటం, అవగాహన సదస్సులు పెట్టడం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి రావుల శ్రీనివాసరావు గారు తనదైన శైలిలో వాళ్ళ మధ్యలో ఉంటే వాళ్ళకి కావాల్సిన కూడా అరేంజ్ చేసి వాళ్ళకి ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడుతున్నారు. అలాగే సోము గారు తన విలువైన టైంని ఇచ్చేసి ఈ కార్యక్రమంలో ఎవరు పాస్ కావాలి, ఎవరు టెస్ట్లో చాలా మంచిగా రాణిస్తున్నారు అనే కార్యక్రమాలు కూడా వారు కూడా చేస్తున్నారు. అలాగే నాగార్జున గారికి నేను బెస్ట్ విషయం చెబుతున్నాను. ఎందుకంటే తను ముఖ్యంగా టైం ఇస్తూ ఎప్పటికప్పుడు కూడా ఈ శిక్షణ చాలామంది విద్యార్థిని విద్యార్థులు చేరుస్తూ ఇప్పటికే దాదాపు యాభై పైచిలుకు మంది కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారు ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలి.
ఇక్కడ వీటీ కాలనీలో జరిగింది. ఈ కార్యక్రమంలో యాభైకి పైగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అందరూ చాలా బాగా చేసినారు, ఇంకా బాగా చేయాలి. ఈ త్వరలో నకిరేకల్లో ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఈ విద్యార్థులందరూ ఆ టోర్నమెంట్కు ఎలిజిబిలిటీ ఉన్నారు. అక్కడ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళని నేషనల్ టోర్నమెంట్ ఉంది, నేషనల్ టోర్నమెంట్కి ఎలిజిబిలిటీ అవుతారు. అందరికీ విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు నాగార్జున యోగా అండ్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో బెల్ట్ అప్గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ టెస్ట్కి ఎగ్జామ్ తీసుకోవడానికి సోముల్ సార్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అలాగే ఈ ఈ టెస్ట్లో పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు బహుకరించడానికి ముఖ్య అతిథులుగా మరి మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే డాక్టర్ పుల్లారావు సార్ గారు వచ్చి పిల్లలకు సర్టిఫికెట్స్ అండ్ బెల్ట్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకు మా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే నేటి సమాజంలో మరి కరాటే, యోగా అనేది చాలా ఇంపార్టెంట్ నేర్చుకోవడం. పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రోబోలాగా మరి స్కూళ్ళల్లో విద్యను అభ్యసిస్తున్నారు. కానీ మరి వాళ్ళు ఫిజికల్గా ఎలాంటి వ్యాయామం లేకపోవడం వల్ల చాలా శారీరక రుగ్మతలకు లోనవుతున్నారు. ఈ నల్గొండ పట్టణ ప్రజలకు నేను తెలియజేయాల్సింది ఏమనుకు ఏంటంటే, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఉదయం లేదా సాయంత్రం మరి ఏదో ఒక క్రీడలో తప్పనిసరిగా మరి వాళ్ళకు ప్రాక్టీస్ ఇప్పించవలసిందిగా మా కరాటే తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
Nalgonda పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలో ఈరోజు కరాటే మాస్టర్, యోగా మాస్టర్ నాగార్జున గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని, బెల్ట్ ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోములు గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా డాక్టర్ సిహెచ్ పుల్లారావు గారు విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా మన దైనందిన జీవితంలో చాలా ఎంతో నిర్బంధ విద్య అయిపోయింది. ఆ నిర్బంధ విద్యను తర్వాత చాలామంది విద్యార్థులు భారంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి కనీసం యోగా అన్న, కరాటే అన్న ఏదో ఒక వ్యాయామం అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాయామం, యోగా నేర్చుకోవడం చాలా మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. క్లాస్ రూమ్లో పుస్తకాలతో పోటీ కాకుండా కనీసం యోగాతో పోటీ ఉండాలి. తర్వాత శారీరకంగా, మానసికంగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.